సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
భారత్ మీద కోపంతో పాకిస్తాన్ పిచ్చి పట్టినట్లుగా చేస్తోంది. ఇంకా ఇష్టారీతిన ఉగ్రవాదుల్ని ఎగదోసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మహిళా ఉగ్రవాదుల్ని కూడా తయారు చేస్తోంది. ఎస్, పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే ఉగ్రవాద సంస్థ జైష్ ఎ మొహమ్మద్ మళ్ళీ తన కార్యకలాపాలను వేగం చేస్తోంది. తీవ్ర నష్టాల అనంతరం సంస్థను తిరిగి బలోపేతం చేసుకోవటానికి తన కార్యకలాపాల వ్యూహంలో కీలక మార్పులు చేస్తోంది. జైష్ ఎ మొహమ్మద్ మొట్టమొదటిసారిగా ఒక మహిళా విభాగాన్ని ఏర్పాటు చేస్తోంది. జమాతుల్ మోమినాత్ పేరుతో ఏర్పాటైన మహిళా విభాగానికి జైషే మొహమ్మద్ అధినేత అంతర్జాతీయ ఉగ్రవాదైనటువంటి మౌలానా మసూద్ అజర్ ఎవడైతే ఉన్నాడో అతని సోదరి సాదియా అజర్ నాయకత్వం వహిస్తున్నారు. డిజిటల్లోకి ఎంట్రీ ఇచ్చి పూర్తిగా మహిళల్ని ఉగ్రవాదంలోకి దింపి మహిళా ఉగ్రవాదులుగా తయారు చేసి భారత్ మీద ఉసిగొల్పాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. దాంట్లో భాగంగానే జమాతుల్ మోమినాత్ ప్రకటన వెలువడిన కొద్ది రోజులకే తుఫల్ మోమినాత్ అనే పేరుతో సంస్థ ఆన్లైన్ శిక్షణ కోర్సును కూడా ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. కాబట్టి ఇక్కడ పిక్చర్ చాలా క్లియర్గా అర్థమైపోతుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలు మసూద్ అజర్ నేతృత్వంలో జైషే మహమ్మద్ ఏదైతే ఉందో, మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా వాళ్ళని తుక్కు తుక్కు కొట్టాం మనం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు కావచ్చు, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల్ని ఆపరేషన్ సింధూర్ సమయంలో మన బలగాలు కొట్టినటువంటి దెబ్బకి మొత్తం తునాతునకలైపోయినటువంటి పరిస్థితి ఉంది. మసూద్ అజర్ ఫ్యామిలీలో అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఉన్నటువంటి వీడి ఫ్యామిలీలో ఉన్న మొత్తం పది మంది వరకు నామరూపాలు లేకుండా పోయారు, చచ్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉగ్రవాదుల్ని శిబిరాలనే కాదు, ఉగ్రవాదులు కూడా చాలా వరకు లేపేశాం. అయితే వాళ్ళు పూర్తిగా నామరూపాలు లేకుండా పోయినటువంటి తమ శిబిరాలను, తమ సంస్థకు సంబంధించిన ఉగ్రవాదుల్ని మళ్ళీ పెంచి పోషించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈసారి అలా ఇలా కాదు, మహిళా ఉగ్రవాదులను కూడా రంగంలోకి దించే ఒక గట్టి ప్లాన్ రూపొందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్తో మనం ఏ విధంగా అయితే చాలా బలమైనటువంటి దెబ్బ కొట్టామో దాని నుంచి తేరుకోవటానికే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అయితే మసూద్ అజర్ సోదరి సాదియా ఒక కొత్త ప్లాన్ వేసింది. దీనికి పూర్తిగా పాకిస్తాన్ సపోర్ట్ ఉంది. పాకిస్తాన్ కనుసనల్లో ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ కార్యకలాపాలు సాగుతున్నాయి అనటానికి నిదర్శనం ఆ సాదియా చేపట్టినటువంటి ఒక కార్యక్రమం. పూర్తిగా డిజిటల్లోకి రంగంలోకి దిగి డిజిటల్ ద్వారా ఈ ఉగ్రవాద భావజాలాల్ని జొప్పించి మహిళల్ని చాలా వరకు తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మహిళా బాంబర్స్ని వాళ్ళు తయారు చేసే పనికి శ్రీకారం చుట్టారన్నమాట. పూర్తిగా డిజిటల్లోనే కార్యకలాపాలు జరుగుతాయి, డిజిటల్లోనే వాళ్ళకి శిక్షణ ఇస్తారు. ఇది ఒక ఆన్లైన్ కోర్స్ అనమాట.
అంటే భారత్ మీద ప్రతీకారంతో ఆ సంస్థ రగిలిపోతుంది. ఎందుకంటే మసూద్ అజర్ని చాలా గట్టిగా దెబ్బ కొట్టింది. వాళ్ళ ఫ్యామిలీలో పది మంది మొన్న ఆపరేషన్ సింధూర్లో చచ్చిపోయారంటే వాళ్ళు ఒక కొత్త వ్యూహంతో భారత్ని ఇబ్బంది పెట్టడానికి ముందుకు వస్తున్నారు. దానికి పాకిస్తాన్ సపోర్ట్ ఉంది. పాకిస్తాన్ నిధులు సమకూర్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ ఆన్లైన్ కోర్స్ ఏంటంటే జైష్ ఎ మొహమ్మద్ లక్ష్యాలకు సిద్ధాంత శిక్షణ ఇవ్వటమే కాదు, ఈ కోర్సు ద్వారా భారీగా నిధులు కూడా సేకరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువ మంది మహిళల్ని ఇందులోకి దించాలి. ఆర్థికంగా బలహీనంగా ఎవరైనా మహిళలుంటే వాళ్ళని ఇటువైపు లొంగ తీసుకుంటున్నారు. సంస్థ కేంద్రాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నారో పాపం అమాయకులు, వాళ్ళని ఈ ఉగ్రవాద భావజాలం వైపు లాగుతున్నారు. నియామకాలు చేసుకుంటూ ఉన్నారు. ఆర్థికంగా వెనుకబాటు ఉన్నటువంటి ఆ మహిళలను కూడా లక్ష్యంగా చేసుకుని నియామకాలు చేసి అందులో పూర్తిగా ఉగ్రవాదాన్ని నూరిపోస్తారన్నమాట. భారత్కు వ్యతిరేకంగా వాళ్ళు పూర్తిగా వాళ్ళ భావజాలాలను తయారు చేస్తారు. అంటే ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ ఎలా చూస్తుందండి? స్వాతంత్ర సమరయోధుల్లాగా చూస్తున్నారు. మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత చనిపోయినటువంటి ఉగ్రవాదుల్ని వాళ్ళు ఏ రకంగా ఖననం చేశారు? స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం పోరాడే వాళ్ళని చెప్పి చిత్రీకరించి వాళ్ళ అంత్యక్రియల్లో కూడా పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ పాల్గొంది అంటే వాళ్ళు సైన్యంతో సమానంగా చూస్తున్నారు అక్కడి ఉగ్రవాదుల్ని. ఎంత దుర్మార్గం చూడండి. అంటే పాకిస్తాన్ నైజం క్లియర్గా అర్థమైపోతుంది. భారత్ను దెబ్బ కొట్టడానికి ఎన్ని రకాలుగా వాళ్ళకి అవకాశాలుంటే వాటన్నిటిని సద్వినియోగం చేసే చేసుకునే పనిలో ఉన్నారు. మసూద్ అజర్ సోదరి ఇప్పుడు ఈ డిజిటల్ క్లాసులు ప్రారంభించి మహిళలను ఆకర్షించి మహిళా ఉగ్రవాదుల్ని ఎందుకు తయారు చేస్తుందంటే భారత్ మీద ఊసిగొలపటానికి. వీళ్ళు డబ్బులు కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారండి. ఈ క్లాసెస్ నేర్చుకోవటానికి జాయిన్ కావాలంటే దరఖాస్తుదారికి ప్రతి ఒక్క మహిళ దగ్గర నుంచి ఐదు వందల పాకిస్తాన్ రూపాయలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఒకవైపు డబ్బులు తీసుకుంటా ఉన్నారు, మరోవైపు అంతర్జాతీయంగా నిధుల సమీకరణకు కూడా పాకిస్తాన్ సహకరిస్తుంది ఈ ఉగ్రవాద సంస్థకు. వాళ్ళ టార్గెట్ ఒకటే, భారత్ మీద మళ్ళీ దాడి చేయాలి. అవకాశం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు ఈసారి మహిళా ఉగ్రవాదుల్ని పంపించి మహిళా ఆత్మాహుతి బాంబుల్ని కూడా వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఆత్మాహుతి బాంబర్స్గా మహిళల్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉగ్రవాదులంటే ఇప్పుడు మన మెట్రో సిటీస్లో హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ముంబైలో కావచ్చు, ఉగ్రవాదులు పట్టుకున్న పరిస్థితి ఉంది. మనం గతంలో ఉగ్రవాద దాడులతో ఇక్కడ చాలామంది ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. కానీ వీళ్ళు మహిళల్ని కూడా రంగంలోకి దించి మహిళా ఉగ్రవాదుల్ని తయారు చేపించి వాళ్ళతో ఈజీగా పని కాని చేయవచ్చు, భారత్ మీద ఈజీగా దాడి చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి పాల్పడుతున్నట్టుగా తెలుస్తోంది. మహిళలను సాయుధ దాడుల నుంచి దూరంగా ఉంచిన జైష్ ఎ మొహమ్మద్ ఇప్పుడు ఈ మార్పు ద్వారా ఐసిస్, బోకోహారం వంటి సంస్థల వ్యూహాలను కూడా అనుసరిస్తూ ఉన్నారు.
ఆపరేషన్ సింధూర్ వంటి చర్యలతో సంస్థపై తీవ్ర ఒత్తిడి పెరిగిన నేపథ్యంలో ఈ కొత్త వ్యూహానికి సంస్థ శ్రీకారం చుట్టింది. సోషల్ మీడియా అలాగే మెసేజింగ్ యాప్ల నుంచి కూడా మహిళా విభాగం తమ కార్యకలాపాల్ని విస్తరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం చూడండి. ఆపరేషన్ సింధూర్ చేసి మనం వాళ్ళని ఒక చావు దెబ్బ కొడితే మళ్ళీ చచ్చిపోయినటువంటి ఆ ఉగ్రవాద సంస్థలను కూడా పాకిస్తాన్ బతికిస్తోంది. బతికించడమే కాదు, ఇంకా కొత్త కొత్త ఉగ్రవాదుల్ని, మహిళా ఉగ్రవాదుల్ని కూడా తయారు చేసి భారతదేశం మీదకి పంపించాలని చూస్తోంది. సో డెఫినెట్గా దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మనం ఆపరేషన్ సింధూర్తో కొట్టిన దెబ్బకి ఇప్పటికే వాళ్ళు సగం చచ్చిపోయారు. మళ్ళీ పైకి లేవటానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. వీళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వస్తే పాకిస్తాన్ ఇంకా ఈ విధంగా ఉగ్రవాదుల్ని డిజిటల్లో మళ్ళీ మహిళా ఉగ్రవాదుల్ని కూడా తయారు చేయించాలన్నటువంటి ఆలోచన చేసిన నేపథ్యంలో ఇంకొకసారి దెబ్బ కొడితే పాకిస్తాన్కి ఎలా బుద్ధి వస్తుందంటే మళ్ళీ భారత్ వైపు చూడాలంటే భయపడే విధంగా operation Sindoor two point O ఉంటుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇవన్నీ కూడా మన సైన్యం చాలా గట్టిగా పసిగడుతోంది. మన నిఘా వర్గాలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. మొన్న ఆ సరిహద్దుల్లోనండి పశ్చిమం వైపు సర్క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ సైనికులు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నప్పుడే మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. పాకిస్తాన్ ఇంకా పిచ్చి వేషాలు వేస్తోంది, మానుకోవటం లేదు, మన మీద యుద్ధానికి మళ్ళొక్కసారి కాలుదువ్వే ప్రయత్నం చేస్తోంది. ఈసారి మనం కొట్టే దెబ్బకి ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది, నామరూపాలు లేకుండా పోతుందని చెప్పి చాలా స్పష్టంగా ఆయన హెచ్చరిక జారీ చేశారు. మన బలగాలు కూడా అదే రకమైనటువంటి హెచ్చరిక పంపిన పరిస్థితుంది. ఇప్పుడు మహిళా ఉగ్రవాదుల్ని తయారు చేసి ఆలోచనని ఇంకా విరమించుకోకపోతే, మన మీద యుద్ధానికి ఇంకా కాలు దువ్వి ఇలాంటి కొత్త కొత్త వ్యూహాలకి వాళ్ళు పని చెప్తే గనక పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ కాండి. అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ జైష్ ఎ మొహమ్మద్ ఇప్పుడు మహిళా ఉగ్రవాదులను కూడా భారత్కి వ్యతిరేకంగా పంపించడాన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు? వాళ్ళు చే పన్నుతున్నటువంటి ఈ కుయుక్తుల్ని ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది? Please comment.